రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపంలో ఉన్నాయి. ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో వాడి వేడిగా పరిస్థితులు ఉన్నప్పటికీ అందుకు భిన్నంగా విజయనగరం జిల్లాలో స్తబ్దతగా ఉంది. దీనిపై విజయనగరం జిల్లా, ఉమ్మడి విజయనగరం జిల్లాలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు వాటి మీద విశ్లేషించడానికి ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్టు, ఏపీడబ్ల్యూ జిల్లా ఉపాధ్యక్షులు, విశ్లేషకులు శ్రీ పంచాది అప్పారావు గారు వచ్చారు. వారితో విశ్లేషిద్దాం. నమస్కారం సార్. అప్పారావు గారు, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు ప్రకటించడం, జనసేనకు కొన్ని సీట్లు, ఇరవై నాలుగు సీట్లు కేటాయించడం, దీంతో రాజకీయ పరిస్థితులు చాలా ఊపందుకున్నాయి అన్ని జిల్లాల్లో. మన జిల్లా అందుకు భిన్నంగా ఉంది. ఎందుకంటారు?
ఈసారి ఇటువంటి పరిస్థితిని తొలిసారిగా చూస్తున్నాము. భారతదేశానికి ఒక రాష్ట్రపతిని, ఒక ముఖ్యమంత్రి, ఇద్దరు ముఖ్యమంత్రుల్ని, ముగ్గురు కేంద్ర మంత్రుల్ని, ఒక పిసిసి అధ్యక్షులు అందించిన ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఈసారి రాజకీయ స్తబ్దతే ప్రధానంగా కనిపిస్తుంది. ఇంతకు ముందు ఎప్పుడు కూడా రెండు పార్టీలు కూడా ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ఈసారి చాలా పరిస్థితి ఈసారి పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. అసలు ఏ రాజకీయ ప్రధాన రాజకీయ పక్షాలు ఏవి కూడా, ఉదాహరణకు వస్తే వైసీపీ పార్టీ ఉంది, ఒక్క రాజాం నియోజకవర్గం మినహాయిస్తే మిగతా నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు ఇంకా ప్రకటించలేదు. అంటే సిట్టింగ్లకు ఇస్తుందా, అసలు ఇవ్వదా, అసలు ఏంటో పరిస్థితి లేనంత గమ్య అగమ్య గోచరంగా ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ పరిస్థితి కూడా దీనికి భిన్నంగా ఏం లేదు. ఆ పార్టీ కూడా అభ్యర్థులు ఇంకా పూర్తిగా ప్రకటించే పరిస్థితి లేదు. ఒక్క విజయనగరం హెడ్ క్వార్టర్ కొద్దిగా ప్రకటించారు, తర్వాత గైద్వాన్ రోడ్ ప్రకటించారు, బొబ్బులోడ్ ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఇంకా అభ్యర్థులు ప్రకటించే పరిస్థితి లేదు. కాబట్టి ఇతర జిల్లాలతో పోల్చుకుంటే విజయనగరం జిల్లాలో రాజకీయం ఇంకా వేడెక్కలేదు. ఇంకా త్వరలో మరి వేడెక్కుతుందేమో చూడాలి. అసలు ఇటువంటి పరిస్థితి ఎప్పుడు విజయనగరం జిల్లాలో ఉండేది కాదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కానీ, కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ. అసలు ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే ఈసారి ప్రధాన పార్టీలకి తరపున పోటీ చేయడానికి పాత అభ్యర్థులు మినహాయిస్తే కొత్త వాళ్ళు ఎవరు అసలు ముందుకు రావడం లేదు. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. ఇంకా దీనికి తోడు లోక్సభ అభ్యర్థుల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏవో రకరకాల పేర్లు వినిపించడం తప్పిస్తే లోక్సభ పోటీ చేస్తామంటూ ముందుకొచ్చిన వాళ్ళు కూడా రెండు పార్టీలు కూడా ఎవరు ప్రధానం కనిపించట్లేదు.
విజయనగరం జిల్లాలో గత మూడు దశాబ్దాల కాలం నుంచి మనం పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీకి జిల్లాకు పెద్ద దిక్కుగా అశోక్ గజపతిరాజు రెండు వేల నాలుగు నుంచి కాంగ్రెస్ అవనండి, అనంతరం వైకాపా అవనివ్వండి, జిల్లాలో జిల్లాకు ఆ పార్టీకి పెద్ద దిక్కు బొత్స సత్యనారాయణ, వీళ్ళిద్దరు వ్యవహరించేవారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా వాళ్ళ సొంత నియోజకవర్గం మీద తప్పించి జిల్లా మీద దృష్టి సారించడం లేదన్న వదంతులు ఉన్నాయి. దీని మీద ఎందుకంటారు, ఏమిటి పరిస్థితి?
ముందుగా తెలుగుదేశం పార్టీ విషయం చర్చిద్దాం. తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు పన్నెండు నియోజకవర్గాలు కూడా పన్నెండుని గెలుచుకునే పరిస్థితి ఉండేది. ఇక్కడ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి విజయనగరం జిల్లా కంచుకోటగా ఉండేది. నిజంగా ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఒక రకం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్ని కాన్స్టిట్యూన్సీలు కూడా కోల్పోయింది. ఈసారి కూడా అశోక్ గజపతిరాజు గారిది ప్రత్యేక విషయం ఏంటంటే, ఈసారి ఆయన పోటీ చేస్తారా, అసలు పోటీ చేయరా, లేదా రాజకీయంగా పూర్తిగా ఆయన విరమించుకునే పరిస్థితి వచ్చారా, లేకపోతే రాజకీయాల నుంచి ఆయన పదవి రాజకీయ విరమణ చేస్తున్నారా, ఏ విషయం మీద కూడా విజయనగరం ప్రజలకు ఇంకా స్పష్టత లేదు. తెలుగుదేశం పార్టీ కూడా స్పష్టత లేదు. ఎందుకంటే విజయనగరం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వాళ్ళ అమ్మాయి పేరు అదితి గజపతిరాజు గారి పేరు ప్రకటించారు. సో అది క్లియర్ అయిపోయినట్టు ఇంచుమించుగానే. అంటే అశోక్ గజపతిరాజు గారు ఏం చేస్తారు, లోక్సభకు పోటీ చేస్తారా? రెండు వేల పద్నాలుగులో లోక్సభకు పోటీ చేసి గెలిచారు, ఆయన కేంద్ర మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు, ఓడిపోయారు. అప్పట్లో ఒక క్లారిటీ ఉండేది. ఈసారి మాత్రం ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, మరొక వారం పది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉంది. ఎన్నికల్లో సర్దుకోవడానికి ఇంకా టైం దగ్గర పడుతున్నట్టు లెక్క. ఇటువంటి సమయంలో కూడా ఆయన నోటి వెంట ఒక మాట రావడం లేదు, పార్టీ నోటి వెంట ఒక మాట రావడం లేదు. అసలు అశోక్ గజపతిరాజు గారు క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకుంటారా, అది క్రియాశీలక రాజకీయాల్లో ఉంటారా? అసలు పెద్ద దిక్కు మాట తర్వాత అసలు అసలు వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వారు పరిమితం అయిపోయి ఈసారి అసలు తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా గందరగోళం ఉంది. ఇక వైకాపా విషయానికి వస్తే మొన్న మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు చెప్పారు చీపురుపల్లి నుంచి పోటీ చేస్తారని. వీళ్ళందరి పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఒకప్పుడు జిల్లా నాయకత్వాన్ని తమ కనుసన్నలో నడిపే నాయకులు ఇప్పుడు ఎవరి కాన్స్టిట్యున్సీకి వాళ్ళు పరిమితం అయిపోయారో తప్పించి కాన్స్టిట్యున్సీ దాటి బయటికి వెళ్తే మళ్ళీ మన కాన్స్టిట్యున్సీ మీద మనం పట్టు సంపాదించగలుగుతామా లేదా అనే భయం వల్ల స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రాష్ట్రం విషయానికి వస్తే సపోజ్ చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి పోటీ చేస్తారు, ఆయనకు ఒక కాన్స్టిట్యున్సీ ఉంది. రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక పులివెందుల పోటీ చేస్తారు, ఆయనకు ఒక కాన్స్టిట్యున్సీ ఉంది. ఎంత జాతి రాష్ట్ర రాజకీయాల క్రియాశీలకంగా వ్యవహరించే నాయకులు ఎవరు కూడా ఒక కాన్స్టిట్యున్సీని బలంగా బలంగా వాళ్ళ కోసం సిద్ధం చేసుకోలేకపోవడం కూడా విచిత్రమైన విషయం.
బీసీ సామాజిక వర్గ ఓటర్లు ఉండే నియోజకవర్గాలు చీపురుపల్లి కావచ్చు, ఎస్కోట్ కావచ్చు, ఈ రెండు నియోజకవర్గాల్లో ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించలేదు. అదిలా ఉంటుండగా విజయనగరం పార్లమెంటుకి సంబంధించి కూడా అటు వైకాపా కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఇంతవరకు అభ్యర్థుల్ని నిర్ణయించలేదు. దీని మీద ఎలాగుంటుందంటారో, ఇది ఆశావాహులు ఎవరు ఉన్నారా?
ముందుగా చీపురుపల్లి విషయానికి వద్దాం. చీపురుపల్లి విషయంలో వైకాపా వైకాపాలో కొంత స్పష్టత ఉంది, కనిపిస్తుంది. ఇక తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే కిమిడి నాగార్జున గారు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన జనరల్గా ఆయన టికెట్ ఆశిస్తారు, టికెట్ వస్తుందని ఆశతోనే ఆయన తాలూకా కార్యకర్తలు కూడా. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన పోటీ చేశారు, ఓడిపోయారు మంత్రి గారి మీద. కాబట్టి టికెట్ ఆయనకి ఇవ్వాల్సిన పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ అక్కడ ఒక గందరగోళానికి శ్రీకారం చుట్టింది ఫస్ట్ టైం.
అంటే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు కాన్స్టిట్యున్సీకి వెళ్తారని, లేదా మాజీ ఎమ్మెల్యే మీసాల గీత గారు ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్తారని ఏవో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. కానీ కనీసం ఆ అవి వదంతులు అయితే వదంతులకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత పార్టీ అగ్రనాయకత్వం మీద ఉంది. వదంతులు కాని పక్షంలో అభ్యర్థిగా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే కేడర్ గందరగోళం, తర్వాత అక్కడ ఇన్నేళ్ళుగా కష్టపడుతున్నటువంటి నాగార్జున గారు కూడా కొంత ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది అక్కడ. అయ్యో నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కొన్నాను, నాకే టికెట్ లేదా ఏంటంటే అనే పరిస్థితి అక్కడ ఖచ్చితంగా చీపురుపల్లిలో ఈసారి తేడా కనిపిస్తుంది. అసలు గంటా శ్రీనివాసరావు గారు వస్తారని ఒకసారి, మీసాల గీత గారు ఒకసారి వస్తే అసలు ఇంక ఇంతకీ తెలుగుదేశం పార్టీ ఏ గేమ్ ప్లాన్తో ఉంది, ఎవరిని అక్కడ దింపబోతుంది అనే విషయం మీద కూడా స్పష్టత లేదు తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఇక ఎస్కోట విషయానికి వస్తే ఎస్కోట్లో తెలుగుదేశం పార్టీలో రెండు పేర్లు వినిపిస్తున్నాయి, మాజీ ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారికనో లేదంటే గొంపకృష్ణ గారికనో వస్తుంది. కానీ అధికార పార్టీలో మాత్రం ఈ జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీలో లేని విధమైన గొడవలు జరుగుతున్నాయి. అంటే వీధికి ఎక్కిపోయినంత గొడవలు జరిగాయి. మీటింగ్లు పెట్టుకోవడం, అసలు ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారు మాకు వద్దనే గొడవ కూడా అక్కడ ఎక్కువగా ఉంది. మరి పార్టీ అధిష్టానం కానీ జిల్లా పెద్దలు కానీ ఆ విషయంలో ఒక క్లారిటీ తెచ్చుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఎవరు అక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎవరికి ఆ సీటు దక్కుతుంది అనే విషయం మీద కూడా జనాల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. అసలు టికెట్ కూడా ఎవరికి ఇస్తుందో తెలియని పరిస్థితి. వాస్తవానికి ఇతర నియోజకవర్గాలు పోల్చుకుంటే ఎస్కోట కాన్స్టిట్యున్సీ విషయంలో వైకాపా పార్టీ చాలా ముందు చూపుతూ ఉండేది ఒకప్పుడు. ఎలాగో మీకు అర్థమైనట్టు చెప్తాను. నెక్కల నాయుడు బాబు గారికి ఆయనకి జడ్పీ చైర్మన్ ఇచ్చారు, ఆ తర్వాత ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, ఆయన స్టేట్ చైర్మన్ వల్ల ఆయన ఒక ఆస్పిరెంట్ ఒకప్పుడు. తర్వాత వేచలపు చిన్న వెంకటరావుని అడిగారు, ఆయనకి డీసీబీ చైర్మన్ ఇచ్చారు, ఆయన క్లియర్ అయ్యారు పార్టీ కోసం పనిచేయడానికి. రఘురాజు గారు ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఆశించారు, ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి ఆయన క్లియర్ చేశారు. ఇంతమంది ఇంతమందిని క్లియర్ చేసుకొచ్చి పార్టీ క్లారిటీగా ఉన్నప్పటికీ కరెక్ట్ ఎన్నికల ముందే ఒక రకమైన గొడవ ఆ పార్టీలోనే పెద్ద పెద్ద తగులు జరుగుతున్నాయి. పెద్ద తల పెద్ద నాయకులు కూడా దాన్ని క్లియర్ చేయలేకపోతారు. దీనివల్ల పార్టీకి వచ్చిన నష్టం ఏంటంటే కింద కేడర్కి ఒక చెడు సంకేతాలు ఆటోమేటిక్గా వెళ్తాయి, మన పార్టీలో స్పష్టత లేదనేసి. కాబట్టి పార్టీ అధిష్టానం కానీ దీని మీద రోజు రోజుకి తాత్సారం చేస్తే ఖచ్చితంగా ఎస్కోట్లో వైకాపా నష్టపోయే పరిస్థితి ఉంటుంది.
సాలూరు నియోజకవర్గం సంబంధించి గిరిజనులకు కేటాయించిన రిజర్వ్ స్థానంలో ప్రస్తుతానికి సిట్టింగ్ ఎమ్మెల్యే రాజేందర్ గారు ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా, నెక్స్ట్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారండి. ఇటీవల కాలంలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం బదులు నాకు ఎంపీ టికెట్ ఇవ్వండి అని అడుగుతున్నారు అధిష్టానం మీద. అయితే అటువంటి పరిస్థితులు వైకాపాలు ఉంటుండగా తెలుగుదేశం సంబంధించి గుమ్మడి సంధ్యారాణిని అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే తొలి నుంచి అక్కడ బంజిదేవ్కి గుమ్మడి సంధ్యారాణికి మధ్య వివాదాలు ఉన్నాయి. తన ఓటమికి బంజిదేవే కారణం అని కూడా ఆవిడ ప్రకటించడం జరిగింది. ఈసారి మళ్ళీ అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి కాబట్టి ఈసారి పరిస్థితులు ఎలాగుంటాయి అనుకుంటున్నారు. నెక్స్ట్ బంజిదేవ్ సహకరించే అవకాశం ఉందా? రాజేంద్ర పార్లమెంట్కి వెళ్ళే అవకాశం ఉందా? దీని మీద ఏమైనా క్లారిటీ ఇవ్వండి.
రాజన్న దొర గారు ఒక రకం చెప్పాలంటే ఒక సెల్ఫ్ మేడెడ్ గన్ లాగా అక్కడ ఆయన క్యాండిడేట్. ఎందుకంటే కులాల గొడవ మీద పాపం ఆయన ఫైటింగ్ చేసి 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 బందిదేవ్ గారి మీద గెలిచి ఆయన శాసనసభ్యుడు అయ్యారు. ఆ తర్వాత వైకాపాలోకి వచ్చారు, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు, వైకాపాలో గెలిచారు. ఎందుకో ఈసారి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చరిష్మా సాలూరులో కాస్త తగ్గినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనే స్వయంగా నాకు సాలూరు మరొద్దు, నేను పార్లమెంట్కి చేస్తాను అని అనడం, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి గారు ఆయన ఆయన ఖచ్చితంగా ఇటువంటి పెద్ద నాయకులే కాన్స్టిట్యున్సీలో బలంగా లేకపోతే రేపు పొద్దున్న పార్టీని ఎలా రూల్లో తేగలుగుతారు? కాబట్టి ఎందుకు ఆయన మనసులో ఇంకా ఏముందనేది పూర్తిగా బయటపడలేదు. కానీ ఆయనకు పోటీగా టికెట్ ఆశించేవారు ఎవరు లేకపోయినా ఆయనే ఎందుకో ఈసారి తొలిసారిగా వెనకడుగేస్తున్నారు, నేను పోటీ చేయను. ఆయన కాంగ్రెస్ తరఫున గెలిచారు, వైసీపీ తరఫున గెలిచారు, సీనియర్ లీడరు, తర్వాత ఆ సామాజిక వర్గంలో మంచి లీడర్గా ఆయనకి పేరుంది, అన్నీ ఉన్నాయి. కానీ ఈసారి ఎందుకు ఆయన మరి ప్రజా వ్యతిరేకత అర్థమయ్యి ఒకవేళ ఆయన పోటీ చేయడానికి విముఖంగా ఉన్నారా, లేకపోతే మనం పార్లమెంట్కి వెళ్దాము, జాతీయ రాజకీయాలు అడుగు పెడదాం అనే ఆలోచనతో ఏమైనా ఉన్నారా అనేది ఇక దాని మీద స్పష్టత రాలేదు. ఇక తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే సంధ్యారాణి గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించినప్పటికీ ఆర్పి బంజిదేవ్ గారు మాత్రం ఎక్కడ తన అసంతృప్తి కానీ సంతృప్తి కానీ వ్యక్తం చేయలేదు. ఆయన ఒక క్రమశిక్షణ గల నాయకుడిగానే ఉండిపోయారు తప్పించి సంధ్యారాణి గారికి ఇస్తే నేను చేయనని కానీ అటువంటి ఎక్కడ అవేమీ కనిపించడం లేదు. మరి లోపల పార్టీ అధిష్టానం పిలిచింది మాట్లాడేది ఏమైనా ఉంటే ఉండొచ్చేమో కానీ మొత్తం మీద పార్టీలో ఎస్కోట్లో అసమ్మతి కనిపించట్లేదు. అది ఒక రకంగా చాలా జాగ్రత్తగానే తెలుగుదేశం పార్టీ దాన్ని మేనేజ్ చేసుకుంటుందనే చెప్పాలి.
చాలా thanks అండి, స్టూడియోకి వచ్చి మీ అభిప్రాయాలు తెలియజేసి ఈ విశ్లేషణకు పాల్గొన్నందుకు అభినందనలు తెలియజేస్తాను.
Thank you పాత్ర గారు.